చేస్తానని లక్ష్యంగా సాగుతున్న తెలంగాణ ప్రభుత్వం సంకల్పంలో.
మరి ఒక జిల్లా స్థాయి కమిటీగా మన జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో మన వంతుగా కూడా మనం చాలా దీన్ని నియంత్రించడానికి చాలా ప్రయత్నాలు చేస్తున్నాం. ప్రతి నెల కూడా క్రమం తప్పకుండా అటు జిల్లా అధికారులు, education department, intermediate education department ద్వారా, పోలీసు శాఖ ద్వారా, ఎక్సైజ్ డిపార్ట్మెంటు వీళ్ళందరూ ఇన్వాల్వ్ అవుతూ, కొన్ని స్వచ్ఛంద సంస్థలు, వీరన్నీ అగ్రికల్చర్, హార్టికల్చర్ వీళ్ళందరూ అధికారులతో సమీక్ష సమావేశం జిల్లా కలెక్టర్ గారు నిర్వహిస్తున్నారు. మరి అయినా కూడా ఇంకా ఇంకా ఈ సమస్య ఉన్నట్టుగా తెలుస్తూ ఉంది.
కూడా హయ్యర్ స్టడీస్ ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి, ఆర్ఈసి, తర్వాత ఇటు కేయూ కానీ ఇట్లాంటి పెద్ద యూనివర్సిటీస్ అన్నీ ఉన్నాయి. తర్వాత private universities, degree colleges, junior colleges ఉన్నాయి. సో వాటన్నిటి దగ్గరికి ఇవాళ వాళ్లకు దీంట్లోకి ఇన్వాల్వ్ చేసే విధంగా కొన్ని అసాంఘిక శక్తులు కూడా ప్రయత్నం చేస్తున్నాయి. సరే, ఎంతో.